చూస్తున్నా మామల్లు తోకదగిన బల్లుల్లాగా లాగా ఎగురులాడుతున్నారు బల్లి తోక దిగుతూ ఎట్లా ఎగురుతుందో మామల్లు కూడా గట్లనే ఎగురుతారు ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే అయ్యగారికి మరి ఫామ్ హౌస్ లో వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు అసెంబ్లీకి మాత్రం రాడు చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు ఎవరినో ఎవరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడి లాంటి వాళ్ళు అంతేనా మరి అట్లాంటి బడితొండలు నేను కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా సమస్యల మీద మాట్లాడకుండా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించే లాగు ఊడవిస్తామని అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్ లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని ధారపోసి కాళేశ్వరం కట్టిండ లేవో ఇట్లా కూలిపోయింది ఇంతకంటే ప్రపంచంలో నేను అడుగుతున్నా కాళేశ్వరం డిజైన్ వేసినప్పుడు తీసినవా దీనపు పుట్టించిన వారిని నేను అడుగుతున్నా రాపోదాం ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు నియోజకవర్గమే నియోజకవర్గం మంత్రిలోనే కాళేశ్వరం ఉంది చిన్న కాళేశ్వరం కాళేశ్వరం పోదాం సూటిగా సవాలు విసురుతున్న కేసీఆర్ నువ్వు కట్టిన అద్భుతం ఏందో ఈ అద్భుతం తెలంగాణ డైరెక్ట్ ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం ఆంధ్ర కూల్చుందాం నిపుణులను పిలిపిద్దాం మేధావులను పిలిపిద్దాం తెలంగాణ సమాజ నాత్వం అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది నీకు దమ్ము ధైర్యం నీతి నిజాయితే చిత్తశుద్ధి ఉంటే రా కాళేశ్వరం పోదాం అడిగేటోడు ఓడే చూపించేటోడు ఓడే నీ సొల్లు పురాణం అంతా నాలుగు గంటలు చెప్తున్నావు కదా నువ్వు కట్టింది అద్భుతం అయితే కాళేశ్వరం దగ్గరని చర్చ పెడతాం రా లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలింది మేడిగడ్డ మేడి పండు అయింది సున్నమైంది అన్నారం ఆకాశంలో కలిసిపోయింది ఇది ఆ సన్నాసి చేసిన గొప్ప పని పదేళ్ళు ఇస్తే గది కట్టిను అదే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్ కట్టిండు ఎట్లుందో ఒక్కసారి చూడు అదే మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శ్రీశైలం కట్టినం శ్రీరామ్ సాగర్ కట్టినాం కల్వకు కట్టినం భీమా కట్టినం నెట్టంపడి కట్టినాం జూరాల కట్టినం శ్రీఆర్ గారు మొదలు పెట్టిన దేవాదుల కట్టినం మేం కట్టిన ప్రాజెక్టులు ఎట్లున్నాయో ఒక్కసారి వచ్చి చూద్దాం రా నువ్వు కట్టిన కాళేశ్వరం ఎట్లు ఎట్లేదు ఇస్తుందో ఒక్కసారి చూసేద్దాం అందుకే ఈరోజు ఇక సన్నాజ్ గురించి ఎంత చెప్పినా సచ్చిన పామె సచ్చిన పాము ఏం కొడతామయా ఇవాళ టిఆర్ఎస్ కె నన్న డిపాజిట్ వచ్చే పరిస్థితి ఉందా కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ కాదు ఏం గులం తోడు పోయిందంటే పీన్ గులం తినటోడు వచ్చింది అన్నట్టుగా మోడీ తయారైండు వీళ్ళిద్దరు తోడు దొంగలే వీళ్ళిద్దరు తోడు దొంగలు గూడు పుటాని తెలంగాణ మీద కుట్ర చేసిరు పదేళ్ళు కేసీఆర్ ఎవరు గెలిచినా